నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. జుట్టు లేని కొబ్బరికాయ కొట్టకూడదని చెబుతారు, ఎందుకు? దీని వెనుక ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా? పిలకలేని కొబ్బరికాయ కొడితే దోషమా? అసలు కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి? ఈ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాము. శ్రవణం, కీర్తనం, విష్ణోస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనం అనేవి తొమ్మిది విధాలైన భక్తి మార్గాలు. దీంట్లో చివరిది ఆత్మ నివేదనం. అంటే భగవంతునికి భక్తుడు తనను తాను సమర్పించుకోవడం. పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను మన ఆత్మస్వరూపంగా భావించి దైవానికి నైవేద్యంగా సమర్పించాలి. కొబ్బరికాయ మానవ శరీరానికి ప్రతీక. కాయపైనుండే పొర చర్మం, పీచు మాంసం, దృఢంగా ఉండే చిప్ప ఎముకలు, అందులో ఉండే కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలోని నీళ్లు ప్రాణాధారం, పైన ఉండే మూడు కనులే ఇడ, పింగళ, సుషుమ్న నాడులు. జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. అందుకే మన శరీరాన్ని ఆత్మతో నివేదించుకుంటున్న భక్తిభావంతో కొబ్బరికాయను కొట్టి భగవంతునికి సమర్పించుకోవాలి. ఇందులోని పరమార్థం ఇదే. అందుకే పిలకలేని కొబ్బరికాయను దేవునికి కొట్టడం దోషమే అవుతుంది.